Praise the Lord. Hello Vijayawada, Vijayawada Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. అక్టోబర్ ఏడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం మీ అందరికీ తెలుసు కదా, జింకనా గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం, విజయవాడ. ఇప్పటికే దేశ నలుమూలల నుంచి విస్తారమైన ప్రజలు పాల్గొని పరిశుద్ధాత్మలో ఆనందిస్తూ అలనాడు పరిశుద్ధాత్మ ద్వారా కార్యాలు పొందిన వాటికంటే బలమైన కార్యాలు తిరిగి పొందుకుంటున్నారు. గర్భఫలములు తెరవబడుతున్నాయి. చీకటి దురాత్మ శక్తులతో పీడించబడేవారు విడుదల పొందుకుంటున్నారు. మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? కుటుంబాలతో రండి, దేవుని బలమైన కార్యాలు పొందుకోనండి.